నమస్తే, welcome to Pura Local News. Karimnagar జిల్లా శంకరపట్నం మండలం కాచాపూర్లో వరికొప్పుల రాములు ఇంట్లో జరిగిన దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు. ఈ మేరకు మీడియా సమావేశంలో హుజూరాబాద్ ఏసీపీ జీవన్ రెడ్డి వెల్లడించారు. నిందితుడు రెడ్డి జంపైను అరెస్ట్ చేసి 3 లక్షల రూపాయలు స్వాధీనం చేసుకుని రిమాండ్కి తరలించినట్లు ఏసీపీ జీవన్ రెడ్డి తెలిపారు.
దాని భార్య పేరు ఏం పేరు ఉండే?
నాగలక్ష్మి.
నాగలక్ష్మి. నెల 24వ తారీఖున కాచాపూర్ గ్రామము, శంకరపట్నం మండలానికి చెందిన ఒక వ్యక్తి వరికొప్పుల రాములు, అతను వచ్చి మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు సారాంశం ఏమనగా, అతడు ఆ నల్గొండ డిస్టిక్లో భూమి అమ్మగా వచ్చిన 8 లక్షల రూపాయలు తీసుకువచ్చి కాచాపూర్లోని అతని ఇంటిలో గల బీరువాలో పెట్టినట్లు చెప్పడం జరిగింది. అయితే ఆ 24th నాడు ఇతడు ఈ రాములు బయటకు వెళ్ళినాడు పని గురించి. వాళ్ళ భార్య నాగలక్ష్మి ఇంట్లో ఉండే ఆమె కొన్ని ఇక్కడ గద్దపాక విలేజ్లో అప్పు కట్టేది ఉండనట. ఆ 8 లక్షల రూపాయల నుండి కొన్ని డబ్బులు అక్కడ అప్పు కట్టడానికి ఆమె బయటకు ఇంటికి తాళం వేసి బయటకు వెళ్ళడం జరిగింది. ఆ డబ్బులు తీసుకొని మిగతా పైసలు బీరువాలో ఉన్నాయి. అప్పుడు గమనించిన కొందరు మన గుర్తులేని వ్యక్తి ఈమె వెళ్ళిన తర్వాత దొంగతనం చేసినట్టు ఆమె రాంగ వచ్చిన తర్వాత ఆ ఇంటికి వేసిన తాళం యాజ్ it ఈస్గా ఉన్నది. ఆ తాళం యొక్క కీ పక్కకున్న గూడులో ఆమె పెట్టి వెళ్ళింది. ఆమె వచ్చి ఆ కీతోని తాళం తీసి ఇంటికి వెళ్ళి చూస్తే లోపల ఫోన్ మిస్ అయింది. ఫస్ట్ ఆ ఫోన్ పోయింది కదా అని చెప్పి ఎటు పోయిందని సెర్చ్ చేసి దొరకలేదు. వెంటనే బీరువా తీసి చూస్తే బీరువాలో ఉన్న 3 లక్షల రూపాయలు దొంగతనం చేయడం జరిగింది గుర్తులేని వ్యక్తి. ఆమె భయపడి మా పోలీసుకు కంప్లైంట్ చేయడంతో మేము అదే రోజు ఆ కేసు నమోదు చేసి crime number 265/2023 under section 454, 380 IPC, ఇది డే హౌస్ బ్రేకింగ్. ఈ 3 లక్షల రూపాయలు దొంగతనమైనట్టు మేము కేసు నమోదు చేయడం జరిగింది. వెంటనే మా CI Huzurabad rural CI Santosh, Keshavapatnam SI Lakshma Reddy ఈ కేసును ఛాలెంజ్గా తీసుకొని ఆ రోజు క్లూస్ టీము మరియు డాగ్ స్క్వాడ్ను కూడా పిలిపించి చాలా ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. అక్కడ ఉన్న సీసీ కెమెరాలు కూడా పరిశీలించడం జరిగింది. చాలా ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత మేము ఒక వ్యక్తిని ఇందులో ఆ సీసీ కెమెరాలో కొంచెం కొద్దిగా అనుమానాస్పదంగా ఒక వ్యక్తికి ఆనవాళ్ళు కనిపించాయి. సీసీ కెమెరాలో కనిపించిన ఆనవాళ్ళ ఆధారంగా మేము ఆ విలేజ్లలో వెరిఫై చేయగా రెడ్డి జంపయ్య, 28 ఇయర్స్, ఇతనిది రాజాపూర్ విలేజ్. ఇతడు అందులో సీసీ కెమెరా పడ్డ వ్యక్తి ఇతడే అన్నట్టు మాకు కొద్దిగా అనుమానం ఉండే. అతన్ని తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేయడంతో అతడు ఈ నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది. అతని దగ్గర నుండి ఈ దొంగలించిన 3 లక్షల రూపాయల నుండి 2 లక్షల రూపాయలు మరియు దొంగలించిన సెల్ ఫోన్ కూడా రికవరీ చేయడం జరిగింది. 1 లక్ష రూపాయలు మాత్రం అతడు తన ఖర్చులు పెట్టుకున్నట్టు చెప్పడం జరిగింది. అది మేము ఇంకా తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో రికవరీ అయ్యే ఛాన్స్ ఉంటే అవి కూడా రికవరీ చేస్తాం. అయితే ఈ కేసులో ఎలాంటి క్లూస్ లేకుండాను గౌరవ మా సిపి గారి ఆదేశాల మేరకు హుజురాబాద్ రూరల్ సిఐ, కేశవపట్నం ఎస్ఐ చాలా ఎఫర్ట్స్ పెట్టి కేశవపట్నం సిబ్బంది సహకారంతో వితిన్ 48 అవర్స్ లోపలనే కేసును, గ్రేవ్ హెచ్బి కేసును ఛేదించడం జరిగింది. వారిని మా గౌరవ సిపి గారు కూడా అభినందించడం జరిగింది. మేము ప్రజలకు తెలియజేసేది ఏంటంటే మీరు
Thanks for watching Pura Local News.
For local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice, Pura Local.